Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 9వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 300 అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 400 టాప్ ధర. ఈరోజు కలికిరి మార్కెట్ టమాటా ధర టాప్ అండ్ టాప్ 400. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న ఎలా వెళ్తుందో మార్కెట్ ఈరోజు కూడా అలాగే వెళ్తుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.